గుట్కా సిగరెట్ల వ్యాపారిగా ఆరోపణలు ఎదుర్కొంటున్న కృష్ణా జిల్లా ఉయ్యూరు మండలం పెనమకూరు గ్రామానికి చెందిన సుబ్బారావు వద్ద జీఎస్టీ అధికారులు దాడులు నిర్వహించారు. జీఎస్టీ చెల్లించకుండా భారీగా గుట్కా సిగరెట్లను నిల్వ ఉంచారన్న సమాచారం మేరకు జీఎస్టీ అధికారులు ఈ దాడులు చేపట్టారు. ఉయ్యూరులోని తోట్లవల్లూరు రోడ్డులో ఉన్న సుబ్బారావు నివాసంలో జీఎస్టీ అధికారి సౌమ్య బృందం దాడులు చేసి వివరాలు సేకరించింది. ఈ దాడుల్లో లక్షల్లో విలువ చేసే గుట్కా, సిగరెట్లు పట్టుబడినట్లు సమాచారం. సుబ్బారావు గతంలో కూడా అనేక సార్లు ఇలాంటి నేరాలకు పాల్పడి పట్టుబడ్డాడని, ఆయన అతని తీరులో మార్పు రాలేదని అధికారులు తెలిపారు. ఇప్పటికే ఇతనిపై ఉయ్యూరు టౌన్ పోలీస్ స్టేషన్ లో సస్పెక్ట్ షీట్ ఓపెన్ చేశారని కూడా పేర్కొన్నారు.
ఏమవుతుంది ఏమవుతుంది?
ఉమ్? వదిలే, వదిలే. తీసేద్దాం.
దాని మీద ఎంఆర్పి ఉంటుంది కదరా.
వెళ్ళేసి
200.
ఎంఆర్పి ఎంఆర్పి 120 ఉంది దీని మీద 128.